హరిద్వారమునకు మరొక పేరుంది, మాయాపురం. సప్త మోక్ష పట్టణాలలో అది మాయాపురం. మాయను దాటితే హరదర్శనము హరిదర్శనము కలుగుతుందట. అందుకని దానికి హరిద్వారం అని పేరు పెట్టారు. హరద్వారం అని కూడా అంటుంటారు. అంటే ఆ పైన ఉన్నాయన్నమాట చారోధామ్, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ఆ పైన ఉంటాయి. ఎవరైనా ఈశ్వర దర్శనానికో విష్ణు దర్శనానికో వెళ్ళాలంటే ఈ హరిద్వార్ దాటి వెళ్ళాలి. ఆ తర్వాత ఋషికేశ్ దాటి వెళ్ళాలి. అది ఋషికేశ్ అన్నా సరిపోతుంది, హృషికేశ్ అన్నా సరిపోతుంది, ఎలా అయినా సరిపోతుంది. అంటే ఋషిత్వం లేనటువంటి వాడికి ఈశ్వర దర్శనం కుదరదని అర్థం. అది ఋషికేశ్ దాటి వెళ్ళడం అంటే. హృషికేశము తెలియనటువంటి వాడికి అంటే, హృషికేశం అంటే అర్థం ఏమిటి? హృషికం అంటే హృదయం. ఈ హృదయంలో నుంచి సుషుమ్నా నాడి ఒక రేఖామాత్రంగా మనలో పనిచేస్తున్నాడు. ఆ సుషుమ్నా నాడిలో పనిచేస్తున్నటువంటి హంస యొక్క ప్రభావం చేత ఈ 100 కేజీల శరీరం పనిచేస్తుంది. ఆ హృషీకం అనేటటువంటి హృదయ స్థానాన్ని తెలుసుకున్నటువంటి వాడెవడో వాడు ఆ హృదయ మధ్యంలో ఈశ్వర దర్శనాన్ని పొందుతాడు. అది హృషికేశం అంటే అర్థం.